హాయ్ ఫ్రెండ్స్, గ్రామం కొండారెడ్డిపల్లి, మండలం వంగూరు, నాగర్ కర్నూలు జిల్లా. అయితే అన్ని బర్రెలు పెద్ద పెద్ద బర్రెలు ఎక్కడ చూసినా కట్టేసి మేతేస్తారు. కానీ వీళ్ళు వెరైటీ ఏంటంటే మొత్తం నలభై బర్రెలు ఉన్నాయి. నలభై బర్రెలను వీళ్ళు ఏం చేస్తారంటే తిరిగి మేపిన తర్వాత సాయంత్రమే దొడ్లోకి తీసుకెళ్ళి తీసుకుపోయి అప్పుడే
అప్పుడే మేతేస్తాం.
అప్పుడే వేస్తాం.
మేతేస్తారంట. దీని గురించి పూర్తి వివరాలు ఈ రైతును అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న. నమస్కారం అన్న.
నమస్కారం నమస్కారం.
అది ఇప్పుడు మీరు ఈ బర్రెలు మొత్తం కట్టేసి మే మే వేస్తారు కన్నా సొప్ప అది ఇది, మీరు తిరిగి మేపుతారు ఎట్లా అన్న?
ఈ
ఇది పెద్ద బర్రెలు కదా, ఇవి
తిరిగి అంటే ఇవన్నీ పెద్ద బాలరు అంటే తిరిగి మేస్తేనే ఇది ఇలా భూమి మీద అలవాటు పడదు.
అలవాటు పడ్డది.
అలవాటు పడితే ఆరు గంటలకు కట్టేస్తాం. ఆరు గంటలకు కట్టేసి ఇంత వేస్తాం, సాయంత్రం వేస్తాం.
సాయంత్రం
ఇంకా అదే అలవాటు దానికి, అదే ఎత్తున పోతాయి.
అదే ఎత్తున పోతాయి. ఇప్పుడు ఒకవేళ
ఇవి ఒకవేళ మనం ఇలా కట్టేసి ఇప్పుడు వేస్తాం కదా, పాలు తక్కువ ఇస్తాయి.
ఆ కట్టేసి మేత వేస్తేనే పాలు తక్కువ ఇస్తారు
పాలు తక్కువ ఇస్తాయి మా మా దీంట్లో సిస్టమ్
దీంట్లో సిస్టమ్. అట్లా అలవాటు చేసిరా మీరు?
ఇప్పుడు
లేకుండా మీరు అట్లే అది కట్టేయకుండా మీరు అది కట్టేసి మేత వేస్తే పాలు తక్కువ ఇస్తాయి, తిరిగి మేపితే పాలు ఉతారిస్తాయి.
తక్కువ ఇస్తాయి, తినే పాలు తారిస్తాయి.
ఇంట్లో ఇట్లా అలవాటు చేసారు.
అలవాటు ఎట్లే పడదు.
ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి పాలు ఇచ్చే బర్రెలు ఎన్ని ఉన్నాయి?
పాలు ఇచ్చే పాలు ఉంటాయి, ఆరేడు ఉంటాయి,
పాలిచ్చే బర్రెలు ఆరు ఉన్నాయి, ఇప్పుడు ఈయనైన బర్రెలు ఆరు ఉన్నాయి,
ఆరు ఉన్నాయి.
కొన్ని కట్టినవి ఉన్నాయి
కొన్ని కట్టినవి ఉన్నాయి.
కొన్ని కట్టినవి ఉన్నాయి.
ఒట్టి మాది ఎప్పుడు డేలు ఊకోకుండా ఇవాళ అయిపోలేదు పాలు ఎండిపోతాయి అనేది లేదు సిస్టమ్ అది.
ఊకోకుండా. రోజుకో యాభై పోస్తారా?
ఇంకా రేపు మాపు కలిసి పోస్తాం. నువ్వు నాలుగు తరువు నాడు తక్కువ వేసి ఇలా పాలు ఏమనకుండా పోసుకుంటాం మేము అంతే. ఒకటి ఒకటి ఇంతుంటే ఒకటి కడుతుంటే అట్లా మాది ఎట్లా ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇట్లా మీరు ఇప్పుడు ఇట్లా వేస్తారు కదా పెద్ద మనిషి, ఈ బలర వలన మీకు ఎన్ని సంవత్సరాల సంది అనుభవం ఉంది చేయడం?
నేను ఇరవై ఏళ్ళ సార్ చేస్తాను,
ఇరవై ఏళ్ళ సంది డైరీ ఫామ్ చేస్తారా మీరు?
ఇరవై ఏళ్ళ సార్ చేస్తాను,
ఇరవై ఏళ్ళ సంది మీరు ఇట్లే తిరిగే మేపుతారు,
ఇవే చేస్తాం. దీంట్లోనేమో దీంట్లో మా మా నాయనమ్మ మేము పోకుండా అట్లే పట్టుకొచ్చినాం.
అట్లే పట్టుకున్నారు.
కోతులు అమ్ముకుంటా ఓ దాంట్లో ఎక్కువైనప్పుడు చేసుకుంటా మేము ఇట్లనే పట్టుకొచ్చినాం.
మీరు మొత్తం ఈ పెద్ద బర్రెలే ఉన్నాయా మీకు నాటు బర్రె ఉన్నాయా?
ఇంకా అన్నీ ఇవే బాలు, నాటు బాలు ఇవే పెద్ద బాలు మాకు ఇవే.
మొత్తం ఇవే బర్రెలు.
ఎట్లా లీటర్ పాలు ఎట్లా పోతుంది?
ఆడ పేడ వచ్చినట్టు అరవై పడతాయి, డెబ్బై పడతాయి పేడ కొద్ది.
ఇప్పుడు కొందరు ఏమంటున్నారు డైరీ ఫామ్లు చాలా ఎక్కువైనాయి, పాలకు రేటు అంత లేదు, తక్కువ రేటు వస్తుంది.
ఆడ పేడ వచ్చినట్టు కట్టిస్తారు,
బర్రె పాలు ప్యాడ్ ఎక్కువ వస్తుంది కదా, డెబ్బై లీటర్ కాడ డెబ్బై రూపాయలు ఇస్తారు కదా.
ఎక్కువ వస్తుంది, డెబ్బై రూపాయలు ఇస్తారు.
ఇదే ఆవు పాలకైతే ముప్పై రూపాయలు.
ఆ పాలు ముప్పై ముప్పై ఐదు
అరే ఫిఫ్టీ ఫిఫ్టీయా ఒకటేసారి?
అవును డబల్ మరి. మరి అవి అవి ఇరవై పోసినా సరే, ఇది పది పోసుకున్నా సరే
పది వచ్చినా సరే అంత లాభం ఉంది ఇంట్లో. మేత విషయంలో బర్రె ఎక్కువ తింటుందా ఆవు ఎక్కువ తింటుందా?
అవి ఎక్కువ తింటుంది.
ఆవు ఎక్కువ తింటుంది కదా.
ఎక్కువ తింటే ఏదైనా వస్తే తట్టుకోదు, అది తట్టుకోదు.
వైరస్లు వస్తే తట్టుకోలేదు. ఇది ఎట్లాంటి వైరస్ వచ్చినా తట్టుకుంటుంది.
ఇవి ఎండకు వచ్చిన తట్టుకుంటే ఈ పూట మెంత ఎక్కున్నప్పుడు అవి ఇచ్చకాడికన్నీ ఇస్తాయి.
కొన్ని కాకుండా కొన్ని ఇస్తాయి.
అదొక్క గంట సేపు తక్కువ ఎక్కటక్కడ వేస్తే ఇవ్వన్నట్టు.
ఒక గంట సేపు మనం అటు ఇటు అయితే
ఎక్కడ ఎండకు ఇప్పుడు వచ్చే ఎండాకాలం కదా, ఒక గంట లేట్ అయితే దాన్ని పొద్దున్న దానికి ఏదన్నా ఎఫెక్ట్ తక్కువనే
ఆవుకు ఏదో వైరస్ రోగం లాగా వస్తుంది.
ఏదన్నా ఒకటి వస్తుంది అది. దాంట్లో టైం టైం సన్నవిల్లని ఎట్లా చదువుకుంటూ అట్లా చదువుకుంటేనే సెట్ దాన్ని కంట్రోల్ చేయాలి.
అయితే దీన్ని బట్టి ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఆవుకైతే ఆవు అనేది రేట్ ఎక్కువ, పాలకు డిమాండ్ తక్కువ, మళ్ళీ దానికి రిస్క్ ఎక్కువ.
అవన్నీ సిస్టమ్ బాగాలే. ఎక్కువ రిస్క్.
దీన్ని బట్టి చూస్తే ఎటు ఎటు చూసినా బర్రెనే బెటర్.
బెర్రనే బెటర్. మేము దాని మేము చేతి మీద గట్టిగా వేస్తాం.
చేతి చేతి మేత వేస్తారు, చే- తిరిగిన మేత.
తిరిగిన మేత మేము దానినే పూర్తి పోయాం.
ఇప్పుడు మీరు అది పత్తి కల్లి కానీ దా దాన కానీ పిండి కానీ అట్లాంటివి ఏం పెట్టరు.
ఏది పెట్టను దాన్ని, ఏంది పెట్టాను.
ఓన్లీ ఈ మేసిన మేత, వేసిన సొప్పనే.
మేసిన మేతనే అంతే.
ఎన్ని ఎకరాలు వేసారు సొప్ప మొత్తం?
సొప్పన ఉంటుంది మూడు ఎకరాలు ఉంటుంది.
మూడు ఎకరాలు ఉంటుంది. అది మూడు ఎకరాలు ఉంటుంది. మంచిగా షెడ్ మంచిగా కట్టారు. షెడ్ కట్టించారు. ఇక్కడ కలిపి ఇక తిప్పుకొని మేస్తారు. ఆ.
ఇరవై ముప్పై ఎకరాలు కౌలు కట్టినా.
ఆ, కౌలు కడితే అది ఆ అందులో మేనికన్నా బర్రెల మేనికన్నా.
మేనికనే మేనిక నన్ను మేందని ఇత్తనమని వేసుకో, మేమన్నా మేపుకో, వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి.
ఉమ్. మీది మీది ఎంత ఉంటుంది ల్యాండ్? ఓన్ ల్యాండ్ మీది పదిహేను ఎకరాలు ఉంటుంది. ఓ ముప్పై ఎకరాలు కౌలుకు పట్టినావు.
మొత్తం ముప్పై ఎకరాలు
మొత్తం ఒక ఉమ్, నలభై ఎకరాలు, నలభై నలభై ఐదు ఎకరాల వరకు మొత్తం ఈ బర్రెలకు ఈ బర్రెలకు సర్వీస్ చేయడానికి.
ఇలా ఇళ్ళ కావాలి సర్వీస్ చేయాలి.
ఉమ్. ఇప్పుడు ఇక ముందుకు రండి. ఇప్పుడు ఇవంతా మీరు కౌలుకు పట్టిన పొలం కదా.
కౌలు
ఇప్పుడు ఆ కౌలుకు ఎకరా ఎంత ఇవ్వాలన్న వాళ్ళకి?
ఐదు వేలు ఇవ్వాలి.
ఐదు వేలు. అంటే మేపుకోవడానికి కాబట్టి ఐదు వేలు.
కానీ మేపుకోవాలంటే ఐదు వేలు ఇవ్వాలి.
వాళ్ళకి వాటర్ గీటర్ లేవు కాబట్టి.
వాటర్ లేనందుకు ఐదు వేలు, వాటర్ ఉంటే పదివేలు.
ఆ. అయితే మీరు ఇట్లా తిరిగి మేపడం వల్లనే పాలు మంచిగా ఇస్తాయి.
మరి తిరుమేపు ఇస్తాయి. ఇప్పుడు ఇప్పుడు ఆ బర్రెలు కోసి ఆడ పచ్చి సొప్ప ఇతలు అవుతాయి.
ప్యా పాల ప- ప్యా ఆ. ఆ.
ఇప్పుడు ఇడిచి మేపు తక్కువనే ఇస్తుంది.
ఆ. ఆ.
ఈ కట్టేసింది ఈ పోయి పొలానికి పోయింది ఎక్కువ ఇస్తుంది, ఎక్కువ ఇస్తుంది.
పొలానికి పోయిందే ఎక్కువ ఇస్తుంది పాలు. ఉమ్.
పొలానికి పోయిందంటే దాని ఇష్టం ఉన్నట్టు తింటుంది.
అంటే దానికి తేడా ఏంటంటే కట్టేసిన దానికి దీనికి తేడా ఏంటంటే ఇదేమో పొలానికి పోయింది నచ్చిన మేత
దాన్ని నచ్చిన మేత దాని ఇష్టం ఉన్నట్టు తింటుంది.
తింటది. కట్టేసిన దానికి ఏమైతుందంటే
మనం కట్టేసిన దానికి ఇంకా సొప్పేసాం అదే తినాలి, ఇంకోటి తినదుగా.
ఆ సొప్పనే తినాలి. ఆ.
ఇది కట్టేసింటే అదే పడ్డ తింటుంది.
ఇప్పుడు అన్న ఇప్పుడు సరే వర్షం వచ్చింది, గడ్డి పడ్డది, మేస్తుంది కదా. మళ్ళీ అప్పటికి ఎండాకాలంలో ఎట్లా చేస్తారు?
ఎండాకాలం లేస్తే ఇప్పుడు ఈ సొప్ప పెడతాం, ఇంత బుడ్డ పొల్లు వస్తుంది, ఊరిగడ్డ వేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ టైంలో అప్పుడు అప్పుడు కూడా కట్టేస్తాం.
అప్పుడు కట్టేసేయాల్సింది కదా. కా- కానీ కాసేపు తిప్పుతారా ఏదో రిలీఫ్కు?
ఎండల్లో తిప్పుతాం కాసేపు, అప్పుడు రెండు గంటలు మూడు గంటలు తిప్పుకొస్తాం, ఎక్కువ తిప్పము.
తిప్పుకొచ్చి మళ్ళా
ఇక మొత్తం కట్టి మొత్తం కట్టేసి ఎప్పుడు వేయవు.
ఉమ్,
ఇప్పుడు మొత్తం కట్టే ఏ కాలంలో వేయను, నేనైతే వేయను,
ఎండాకాలంలో కూడా ఎండాకాలం కూడా ఇడిసే మేస్తాం.
ఉమ్.
నేనైతే
ఇట్సే మేపుతారు. ఆ.
మక్క సొప్పను, జొన్న సొప్పను, బుడ్డ పొల్లు
ఏదో ఒకటి వేస్తాం.
అయితే ఇవి అటు అంతలా అవి మేస్తేనే మంచిగా పాలిస్తాయి.
నైటు ఆరు గ ఆరు గంటల మేత
అది
అట్లా అలవాటు నేర్పి బర్రెలు.
వేసినప్పుడు, ఆరు
అదే
ఆ.
గంటలకు వేసినప్పుడు కడుపు నిండి వేస్తాం.
నువ్వు కట్టేసి మేనే మేవాడ
ఆ. ఒక్క బర్రె రేట్ ఎంత పోవచ్చు పెద్ద మనిషిది? పెద్ద బర్రె కదా ఇవి.
పెద్ద బారే మరి పోతుంది ఎంత.
డెబ్బై ఎనభై తొంభై లక్షల దగ్గర పోతాయి కొబ్బరి.
ఆ, ఒక బర్రె డెబ్బై ఎనభై తొంభై లక్షల దాకా.
ఇప్పుడు పాల రేటు బట్టి డెబ్బై ఎనభై పోతాయి.
ఉమ్. అంటే ఇప్పుడు ఆవు పాలకు ఈ పాలకు డబల్ రేట్ ఉంది.
డబల్ రేటు.
చాలా తేడా.
అది ముప్పై ఐదు రూపాయలు లీటర్ పోతే ఇవి డెబ్బై రూపాయలు లీటర్ పోతుంది.
గా బర్రెపాటు నిన్న అరవై వేలు అంటే ఇవ్వలే నేను.
ఆ, ఈ చిన్న పట్ట అక్కడ పోయేది.
ఆ కడకు ఇది అది సుడితో ఉంది,
ఆ, అది ఇప్పుడు ఈయన ఉందా?
నిర్ణయం ఉంది అది.
ఆ, అంత డిమాండ్ ఉంది బర్రెకు. అంటే బర్రె అనేది వైరస్కు తట్టుకోగలుగుతుంది, ఏ రోగానికైనా తట్టుకోగలుగుతుంది.
వైరస్ ఎండకైనా తట్టుకుంటుంది, కాకపోతే జరసేపు నీడకపోతుంది.
ఉమ్.
పడితే పానం ఆరోగ్యం చేసుకుంటుంది.
ఇటకు ఇప్పుడు ఎండాకాలం రోజు స్నానం చేపిస్తారని, ఎందుకంటే అవి బర్రెలు
చేస్తాం. మోటార్ మోటార్ పడతా, నీళ్ళు పడతా, నీళ్ళు పడితేనే దానికి కూడా ఆరోగ్యంగా ఉంటుంది అన్నట్టు.
ఆరాంగా ఉంటుంది. లేకపోతే ఇటని ఎండకు తట్టుకోలేవు ఇవి ఆవులు, ఎందుకంటే బయటకు వచ్చే బర్రెలు కాదు.
తట్టుకోలేము.
ఇప్పుడు ఈ సొప్ప మొత్తం మీదే కదా?
అంతా మాదే ఇది అది అంతా
మొత్తం ఇప్పుడు నలభై బర్రెలకు నలభై ఐదు ఎకరాల పొలం.
మెడలే అవుతుంది అది. ఆ వర్షం వచ్చినాడు ఉరిగడ్డేస్తాం, వాన వచ్చినాడు ఇది చేస్తాం.
ఇది ఫ్రెండ్స్ రైతు చెప్పేది ఏంటంటే నలభై ఐదు ఎకరాల పొలం ఉంది నాకు. ఆల్రెడీ పదిహేను ఎకరాలు ఆయన ఓన్ ల్యాండ్ ఉంది, ఓ ముప్పై ఎకరాలు కౌలుకు బట్టి మొత్తం నలభై బలరు ఉన్నాయి. నలభై బలరకు ఆయన పశు సంధి అలవాటు ఏం నేర్పాడంటే పెద్ద బలరే, అవి గౌడు బలరే కానీ అయినా సరే వీటిని కొంచెం తిప్పి మేపితే వాటికి నచ్చిన ఫుడ్ తింటాయి, మంచిగా పాలిస్తాయి అనే ఆలోచనలో ఆయన మొత్తం తిప్పి మేపి అలవాటు చేసిండు. అన్న మొద్దులు ఇంటికి వేసిర్రు మెడలు
వద్దులు అంటే ఇంకొకదాన్ని ఉరుకుతాయి,
ఉరుకుతాయి కదా, చెప్తున్నావు కాబట్టి అట్లా వేసారు.
చెప్తేనే ఉరుకుతాయి కాబట్టి ఆయన చేత కాదు, పెద్ద చేత కాదు.
పెద్ద మనిషి ఎవరి చేత కాదు కాబట్టి
వర్షాలు వస్తే ఉరుకుతాయి ఇంకోదానికోటి పరిగెత్తు, ఆయన ఏం చేస్తాడు చేత కాని అని వదిలేసి
మొద్దులు వేసారు. మొద్దులు వేస్తే కాళ్ళకు బరువు తలిగి ఉరకవు అన్నట్టు అన్నీ అయిపోతాయి.
తలిగితే అక్కువ ఉరుకు ఇట్లా దాని యొక్క సిస్టమ్.
అది ఈ ఇంత పెద్ద బలరని నా ఆ సిస్టమ్ పెట్టారు. ఇంత పెద్ద బలరని నా చేతి మేత వేసి మేపాలంటే మేత ఎంత వేసినా కానీ తింటాయి, అదే విధంగా పాలు తక్కువ ఇస్తాయి. అదే అయితే అలవాటు చేసారు, తిరిగి మేసేది అలవాటు చేసింది కాబట్టి ఆ తిరిగి మేస్తేనే మంచిగా పాలు ఇస్తాయని అంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఒక నాలుగు నెలలు నాలుగు నెలలు పిడికెడు మేత కూడా వేయము.
నాలుగు నెలల వస్తుంది పిరికెడు మేత వేయరు అంటే వర్షాకాలంలో
నాలుగు వేయము. అదే భూమి వర్షాకాలం నాలుగు నెలలు మేత వేయము. ఆ మేసిన కాడికి ఇచ్చిన కాడికి సరిపోతుంది.
సరిపోతుంది.
వేసినా తినవు అవి అప్పుడు తినవు.
తినవు అప్పుడు తినవు కదా, బాగా కడుపు నిండా తింటాయి.
ఆ పొద్దునాక తినిపోతాయి, సరిపోతుంది అన్న.
తిరిగిన మేతనే సరిపోతుంది.
ఒక నాలుగు నెలలు బరాబర్ తింటాయి. ఇంకా అతని నుంచి వేసుకుంటూ వస్తాం.
ఇంత సంవత్సరానికి నెలకి ఎంత బిల్లు ఎత్తామన్నా ఈ బల్ల పెరిగిదా?
ఇంకా అది కోసినట్టు ఒక్క తిరుగుంటుంది అది
అఫ్కోర్స్ మామూలుగా తక్కువలో వచ్చినప్పుడు ఎంత యాభై వేలు వస్తుందా?
వస్తుంది.
తక్కువ తక్కువ యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఎత్తారు.
అలా అంతే.
జీతగాని ఖర్చు ఈయన ఈ పెద్ద మనిషినా జీతగాడా?
ఆయన్ని జీతం
మీ జీతగాడు ఎంత ఆయన జీతం ఎంత
లక్ష యాభై.
లక్ష యాభై వేలే జీతం ఆయనకి
సంవత్సరానికి?
ఆ.
సంవత్సరానికి.
ఒక నెల ఒక నెల పైసలు పోతాయి, ఒక నెల రెండు నెలలు పోతాయి, రెండు నెలలు పోతాయి.
రెండు నెలలు
చూశారుగా ఫ్రెండ్స్, ఇది లక్ష యాభై వేల రూపాయలు పెట్టి పెద్ద మనిషిని జీతం పెట్టుకున్నాడు. నలభై బలరా కాపలా ఉండాలి. నలభై ఎకరాల పొలం ఇటకు మెయింటెనెన్స్కు, తినడానికి, తిరగడానికి ఏదేమైనా సరే పాలల్లో మంచిగానే ఉందంటుండు. ఈ బర్రె పాలు అనేది రేటు డెబ్బై రూపాయలు లీటర్ పోతుంది, పేడ ఎక్కువ వస్తుంది కాబట్టి. అదే ఆవు పాలు అయితే ముప్పై ఐదు రూపాయలే పోతుంది. తర్వాత ఆవుకు అనేది వైరస్లు వస్తాయి, వైరస్లు వచ్చినప్పుడు తట్టుకోలేవు, తట్టుకోలేక కొన్ని చచ్చిపోయినవి ఉన్నాయని అంటున్నారు. అట్లా కానప్పుడు ఎప్పుడో నాకు బలరే అలవాటైనాయి. ఈ బలరనే నేను చేసుకున్నా, బలరం చేసుకుని ఆ బలరని తిరిగి మేపే సిస్టమ్ పెట్టుకున్నా కాబట్టి నాకు ఎలాంటి రిస్క్ లేదు. తిరుగుతాయి, మేస్తాయి. తర్వాత సాయంత్రం కొంచెం సొప్ప కోసేస్తా తింటే. సొప్ప కటింగ్ ఏ విధంగా చేస్తారన్నా? మిషన్ ఉందా?
మిషన్ ఏం లేదు అట్లా నేను అట్లే చేస్తాను.
అట్లే చేస్తే వేస్ట్ కాదు.
తింటాయి.
ఉమ్.
ఏమో పోతే పోతుంది, వేస్ట్ కూడా పోతుంది.
ఆ. మిషన్ పెట్టి కట్ చేసేస్తే
మిషన్ కట్ చేస్తే ఇక వేస్ట్ పోదు.
మిషన్ కాడ మిషన్ కాడ చేస్తే మొత్తం పొట్టుతో సహా అంటే మొత్తం
పోదు కదా.
పొట్టుదా తింటాయి, ఇంకా
కట్టే పోయింది.
తింటది తింటది.
ఆకులు ఆకులు తిని కట్టెలు వేసి పెడతాయి,
మిషన్ లేదు కాబట్టి ఆకులు
ఆ.
ఇంకా
తింటుండే కట్టి
మరి
తరువు పోతుంది.
పెద్దగా.
ఇంత పెద్ద ఎత్తున బలరు చేసిన ఒక మిషన్ ఎలా అన్న?
ఇంక తేవాలి, టైం పడుతుంది, దాన్ని కూడా తేవాలి అనుకుంటున్నాను, తెస్తా.
ఆ, మిషనే.
మిషన్ తెస్తా, సార్ తెస్తా.
ఆ. ఆ. ఏదేమైనా సరే కానీ తిరిగి మేస్తేనే నీ బలరకు అలవాటు అయింది.
తిరిగి మేత వేస్తేనే నువ్వు అలా మోకాళ్ళు తీసినా సరే కానీ అవి తినకాడ తింటాయి, తక్కువనే ఇస్తాయి.
ఆ. ఆ. ఇది ఫ్రెండ్స్, తిరిగి మేస్తేనే మా బలరు మేత అట్లే అలవాటు అయినాయి, కడుపు నిండా తింటాయి, మంచిగా పాలు ఇస్తాయి.
దానికి అట్లే అలవాటు సిస్టమ్. నేను దానికి అట్లే సిస్టమ్ చేసిన.
ఉమ్.
మా నాయన చేసి మా నాయన చేసి నేను చేసి నేను చేసి నన్ను సీత కాకుండా జీతాన్ని పెట్టుకున్నాను నేను.
ఉమ్.
ఇట్లా అదే కంటిన్యూలో చేస్తున్నాను నేను.
అదే అలవాటు కంటిన్యూ చేస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఈ ఒక్క బర్రెది మొత్తం సైన్ చూడు, ఇది ఒకటే బర్రెది.
ఉమ్.
ఈ బర్రెది ఈ బర్రె దూలు మొత్తం దాన్ని వేస్తుంది.
ఈ బర్రెది
తల్లి పిల్ల పిల్లకు తల్లి
దానివే. ఆ, ఒక్క బర్రెని తీసుకొచ్చి మొత్తం
సూదులు ఇప్పిస్తే దూలు పుట్టినాయి.
దూరు పుట్టినాయి. గౌడు బర్రె ఇది గౌడే కానీ ఆ ఫీవర్ గౌడు పుట్టినాయి.
ఇంకా పోతే అది కావాలి, ప్యూర్ కావాలి.
ఇప్పుడు మొత్తం దూళ్ళే ఒక పది గల్లా ఉన్నట్టున్నాయి కదా.
దూళ్ళే ఉన్నాయి పది పది ఆ దూళ్ళు ఇంకో ఏడు దూళ్ళు ఉన్నాయి, ఏడు దూళ్ళు.
ఉమ్. ఉమ్. ఇది ఫ్రెండ్స్ మొత్తం నెల బిల్లు యాభై వేల నుంచి లక్ష లక్ష యాభై వేల రూపాయల వరకు ఎత్తున్నట్టుండు. ఏదేమైనా సరే డైరీ ఫామ్లో బాగానే లాభం ఉంది. అది బలరు పెంచుకున్న వారికి డైరీ ఫామ్లో లాభం ఉంది అంటుండు రైతు. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.